లెబనాన్లో చాలా ప్రాంతాల్లో పేజర్లు పేలిన ఘటనల్లో 9 మంది మృతి చెందగా 3,000 మందికి పైగా తీవ్రంగా గాయపడ్డారు. ఈ పేజర్ల ప్రమాదంలో మరణించిన వారిలో హిజ్బుల్లా ఫైటర్లు కూడా ఉన్నారు. పేజర్లు వాడే వ్యక్తుల చేతుల్లో ఇవి పేలిపోతున్న దృశ్యాలు, పేలిన తర్వాత బాధితులు గాయపడిన దృశ్యాలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. పేజర్ అనేది తొలినాళ్లలో వైర్లెస్గా చిన్న చిన్న టెక్స్ట్ మెసేజ్లు రిసీవ్ చేసుకునేందుకు తయారు చేసిన పరికరం. సెల్ ఫోన్ కన్నా దీన్నే ముందు వాడేవారు. 1980, 2000 మధ్యకాలంలో వీటి వాడకం చాలా ఎక్కువగా ఉండేది. ఆపై సెల్ ఫోన్ల రాకతో ఈ పేజర్లు దాదాపుగా కనుమరుగైపోయాయి. సెల్ ఫోన్ టవర్ల లాగానే ట్రాన్స్మిటర్స్ ఆధారంగా ఈ పేజర్లు పనిచేస్తాయి. సెల్ ఫోన్కి నెంబర్లున్నట్లే పేజర్లకు కూడా నెంబర్లుంటాయి. అప్పట్లో ల్యాండ్ లైన్ నుంచి పేజర్ కంపెనీకి ఫోన్ చేసి సమాచారం ఇస్తే వాళ్ళు సదరు పేజర్కి ఆ మెసేజ్ పంపించేవాళ్ళు. పుష్ప సినిమాలో కూడా ఇలాంటి పేజర్ ద్వారానే హీరోకి డేంజర్ అన్న మెసేజ్ పంపించినట్లుగా చూపించారు. కొన్ని పేజర్లు కేవలం మెసేజ్లు రిసీవ్ చేసుకుంటాయి. టూ-వే పేజర్లతో వాటికి రిప్లైలు కూడా ఇవ్వచ్చు. ఒక సంస్థలో ఉండే వ్యక్తులందరి దగ్గర పేజర్లు ఉంటే వాటన్నింటికీ ఒకేసారి సందేశాన్ని పంపించవచ్చు. అంటే అవన్నీ ఒక నిర్దిష్టమైన రేడియో ఫ్రీక్వెన్సీని కలిగి ఉన్నప్పుడు ఇలా అన్నింటికీ ఒకే మెసేజ్ లేదా వరుస మెసేజ్లు ఒకేసారి పంపించవచ్చు. సెల్ ఫోన్లు వాడితే వాటితో ట్రాక్ చేసి తమపై దాడులు చేసే ప్రమాదం ఉన్నందున హిజ్బుల్లా ఇప్పటికీ పేజర్లనే తమ కమ్యూనికేషన్ కోసం వాడుతోంది. తొలినాళ్ళలో వాడే పేజర్లలో సాధారణంగా AAA బ్యాటరీలు వాడేవారు. తాజాగా వస్తున్న పేజర్లలో లిథియం అయాన్ బ్యాటరీలు వాడుతున్నారు. సాధారణంగానే లిథియం అయాన్ బ్యాటరీలు సరిగా వాడకపోతే పేలిపోతాయి. సెల్ ఫోన్లు పేలి వ్యక్తులు చనిపోయిన ఘటనలు, వార్తలు మనం చాలానే చూస్తుంటాం. అలాగే తాజా ఘటనల్లో కూడా ఈ పేజర్ల బ్యాటరీలను ఒకే సమయంలో పేలేలాగా కుట్ర పన్నారన్న అనుమానాలున్నాయి. ఒకే ఫ్రీక్వెన్సీ ఉన్న పేజర్లకు ఒక ఆల్ఫా న్యూమరికల్ కోడ్ పంపించి వాటి బ్యాటరీలను పేల్చేసి ఉండొచ్చని కొందరు నిపుణులు చెబుతున్నారు. ఈ పేజర్లను హ్యాక్ చేసి వాటి బ్యాటరీలను ఒకేసారి బాగా వేడెక్కేలా చేసి పేల్చేసి ఉండొచ్చని మరికొందరు సైబర్ సెక్యూరిటీ నిపుణులు అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. ఈ పేజర్లు తయారు చేసినప్పుడు కానీ లేదా వాటిని ట్రాన్స్పోర్ట్ చేసేటప్పుడు కానీ ట్యాంపర్ చేయడం ద్వారా వాటి యాక్సెస్ సాధించి ఇలా ఒకేసారి పేల్చేశారన్న అనుమానాలు ఉన్నాయి. ఒకవేళ అదే కారణమైతే దీని వెనక భారీ ఆపరేషన్ జరిగి ఉంటుందని సైబర్ నిపుణులు అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. హిజ్బుల్లా సభ్యులు ఇప్పుడు వాడుతున్న ఈ పేజర్లు ఒక కొత్త బ్రాండ్కి చెందినవని, వాటిని గతంలో హిజ్బుల్లా ఎప్పుడూ వాడలేదని ఆ సంస్థ చెబుతోంది. అంటే దీని వెనుక భారీ కుట్ర ఉండే అవకాశం ఉంది. ఇజ్రాయెల్ దగ్గర అత్యాధునిక సైబర్ నిపుణులున్నారు. ఈ దాడికి ఇజ్రాయెలే కారణమని హిజ్బుల్లా ఆరోపిస్తోంది. కానీ ఇజ్రాయెల్ మాత్రం ఆ ఆరోపణలను తోసిపుచ్చుతోంది.